లేడీస్ అండ్ జెంట్మెన్ ఈ పోటీలో చాలా మంది పేరు ప్రఖ్యాతులు ఉన్న వాళ్ళు పాల్గొన్నారు వాళ్ళందరికీ మా కంపెనీ తరఫున ధన్యవాదాలు పోతే ఈ కాంపిటీషన్ లో ఫస్ట్ ప్రైజ్ విన్నర్ మొట్టమొదటిసారిగా తన పెయింటింగ్స్ ని ఎగ్జిబిట్ చేసిన మిస్ సానిత ఏంటి నాన్న అనితనే లంచ్ రమ్మనా వచ్చిందా రావటం అయింది తనే వంట చేస్తానని నడిపించి వంటిలో దూరటం అయింది అనితో వంట నాకెందుకు ఏంటి అన్యాయం చేస్తావు అన్యాయం అంటే నీకేం ద్రోహం నువ్వు చేశారు నీ పాకశాస్త్ర ప్రావీణ్యం గురించి మా నాన్నకి వివరిస్తున్నా నా ఎవడైనా సరే కట్టితో పొడచడం

నాకు మాత్రం పర్వతాన్ని మోస్తా పు గారి పక్కన ఓ ఎర్రకోతి పిల్ల లేవు అమ్మాయి గారు పాలండి అబ్బాయి గారు సేమ్యా అండి మీరు పడతారా వేసేసారంటే నేను జీడిపప్పు యాలికాయలు వేసేసి పాయసం తయారు చేసి చనిపిస్తుందండి ఈ భావన నాకు అర్థమైంది కానీ నువ్వు వెళ్ళి భోజనాలు పట్టించు మిగతా గ్రంథం నేను నడిపిస్తా నాన్న ఏ మీ ఇద్దరిని చూస్తుంటే చాలా ముచ్చటగా ఉందిరా ఆ ముచ్చట కూడా జరిపించేస్తే ముచ్చటానా అది ఏటా అది నువ్వు నేను చెప్తున్నా కదా ఏం లేదురా మీ ఇద్దరికి పెళ్లి జరిపించేస్తే ఓ పని అయిపోతుంది కదా అని చెప్పదాయ్ లవర్స్ అనుకుంటావా ప్రేమించుకోవటం లేదా మరి ఇద్దరు కలిసి తిరుగుతున్నారు కదా ఫ్రెండ్షిప్ గా మూవ్ అవుతున్నారు కదా అంటే అన్నా చెల్లుళ్ళ టైపా కాదు పోని అక్క తమ్ముడు టైపా అయ్యి బాబోయ్ ఏది కాకుండా ఒక ఆడ మగ కలిసి తిరుగుతున్నారంటే అర్థం ఏంటండి అసలు అది ఎలా కుదురుగుతాయండి మగా మగ మధ్య ఫ్రెండ్షిప్ అంటే అది ఓ ఆడా ఆడా మధ్య ఫ్రెండ్షిప్ అంటే అది ఓ దానం ఇది ఏది కాకుండా ఆడా మగ మధ్య ఫ్రెండ్షిప్ అంటే నాకేం అర్థం కావడం లేదండి బుర్రా అర్థం కాదు కానీ వెళ్ళి పని కాదురా ఆడా మగ మధ్య ఉన్న బంధం ఫ్రెండ్షిప్ అంటే ఎవ్వరు ఒప్పుకోరు ఎందుకు ఒప్పుకోరు ఏ ఫ్రెండ్షిప్ పాత్ర బంధం కదా ఇన్ఫాక్ట్ తన భావాలు నాకు నచ్చుతాయి నా భావాలు మీరు నచ్చుతాయి సొసైటీ నమ్మదురా సొసైటీ నమ్మించాల్సిన సంవత్సరం మాకు లేదు

ఆ పిల్ల అడ్రస్ పట్టేస్తా నీ రెస్లెస్నెస్ చూస్తుంటే నాకు అర్థమైంది ఏమిటంటే ఆ అమ్మాయి ఖచ్చితంగా బావని వావ్ డబుల్ వావ్ అసలు ఫస్ట్ డెకరేషన్ లోనే నేను ఢామని పడిపోయానంటే నువ్వే ఊహించుకోవచ్చు ఎంత బ్యూటిఫుల్ గా ఉంటుంది అంత బాగుందనో కదా ఒకవేళ ఛాన్స్ దొరికితే డెకరేషన్ చేస్తావా కనీసం మాటలు నేను తను లవ్ చేస్తానేమో డౌట్ గా ఉందో డెకరేషన్ బాగా కుదిరితే నా లైఫ్ పార్టనర్ గా చేసుకుందామని ఆశిస్తున్నా కమ్ ఓకే మీ పెళ్లి చేపిచే బాధ్యత నాది ఆ అమ్మాయి ఎలా ఉంటుందో కల్చర్ ఏంటో హాబీస్ ఏంటో వివరంగా తెలుకుంటాను అడ్రస్ చెప్పు ఆ అడ్రస్ తెలుscoకొని మన హరిని మార్కెట్కి పంపించాను ముత్తగడలంటే ఏంటి పత్తి మీ చేతిలో ఏమిటి చాలా బాగున్నాయి అన్నట్టు నాకు చిన్న ఇన్ఫర్మేషన్ కావాలి ఏంటి నిన్న మీరు హోండా ఒక అందమైన ఆడపిల్లతో ఆడియో షాప్ వచ్చాను ఆ పిల్ల పేరేంటి అడ్రస్ ఏంటి ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ ఉంటుందో తదితర వివరాలు కావాలి అలాగే చేపల లోపల నాకు చెప్పడానికి చేప లోపల పెట్టడానికి సంబంధం ఏమిటబ్బా అడ్రస్ పెడితే డ్రస్ మార్చుకుని వస్తున్నాడు ఇది మీ సంప్రదాయమా మరీ అంత వినే అక్కర్లేదు వివరాలు చాలు టైటానిక్ టైటానిక్ మా అమ్మాయి గారికి సంబంధించిన విషయాలు నీకు చెప్పాలరా మా అమ్మాయి గారి పేరు శాంతి అన్న విషయం నీకు చెప్పాలరా నేను చక్కడా చెప్పను మా అమ్మాయి గారు రేపు ఉదయం పది గంటలకి జుబ్లీ హిల్స్ చెక్ పోస్ట్ దగ్గర ఉన్న ఫ్లవర్ బొకే షాప్ దగ్గరకు వస్తారన్న విషయం నీతో నేను చెప్పాలా టైటానిక్ ఈ టైటానిక్ ఆడేవాడరా బాబు కొట్టక ముందు దండం పెట్టాడు కొట్టిన తర్వాత దండం పెట్టాడు ఏమైతేనే నాకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ వచ్చింది అదే చాలు కంగారు పడతారేంటి పది అవ్వాలి కదా అవునవును వచ్చేస్తుంది వచ్చేస్తుంది హలో ఏంటి థ్యాంక్ యూ వెరీ మచ్ మళ్ళి మళ్ళి ఎందుకు మళ్ళీ థ్యాంక్ సో సో మచ్ మచ్ అధిక

నేను బాధలో నువ్వు నా ఫ్రెండ్ చెప్పుకోవడానికి అవమానంగా ఉంది ఏంటా నువ్వు డ్యామేజింగ్ స్టేట్మెంట్ ఇస్తున్నావు ఏదో ఈసారి కొంచెం డెకరేషన్ మిస్ అయింది రాకపోతే చెంప చెల్లు తెలుసా ఇప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే లవ్ మీద నమ్మకం లేదు ఇన్స్టెంట్ లవ్ మీద నమ్మకం లేదు అందంటే ఖచ్చితంగా ఇన్నర్ లవ్ మీద నమ్మకం ఉందనే ఏమో అసలు చేయాలో అర్థం కావడం లేదు ఆడపిల్ల ఎందుకు అవుతుంది ఆడపిల్ల మనసు బల్బు లాంటిది తెలుసుకుని చేస్తే పక్కనే టైటానిక్ టైటానిక్ నువ్వు శాంతి బాడీ గార్డ్ వాడు మనకు దండం పెడతాడు దండం పెట్టాడు కదా అని సంతోషించే లోపు కొడతాడు కొట్టాడు కదా లోపు మళ్ళీ దంటం పెడతాడు అని అయోమయంలో ఉండగానే టైటానిక్ అంటాడు